హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసేసరికి నేను నా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, శుక్రవారం నాడు పదహారు శుక్రవారాలు కామాక్షి పూజ అని చెప్పి. అయితే ఆ పూజ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చెప్తానండి. నాకైతే ఈ ఈ శుక్రవారంతో పదహారు శుక్రవారాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాకు. అయితే ఈ పూజ ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పూజ అయితే చాలా మంచి పూజ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఏదైనా బలమైన కోరిక తీరట్లేదు అనేది ఏదన్నా ఉంటే ఖచ్చితంగా తీరుతుందండి. నేనైతే మొదటిసారి ఒక కోరికతో పూజ చేసుకోవడం అనమాట. అంటే ఒకటి అవ్వాలని చెప్పి గట్టిగా పట్టుకుని ఉన్నాను. అయితే ఈ పూజ వినగానే చేద్దామని చెప్పి అనిపించింది. నేను చేసిన రెండో వారానికే నాకైతే అది నెరవేరిపోయిందనమాట. చాలా బాగా అనిపించింది. మొదటిసారి నేను ఒకటి అనుకుని పూజ అనేది చేయడం అనేది మొదటిసారి అనమాట. నాకైతే బాగా అనిపించింది. అప్పుడే వీడియో పెడదాం అనుకున్నాను. కానీ మనం ఏదన్నా సరే ఎదుటి వారికి చెప్పేటప్పుడు అది మనం పూర్తి చేశాకే ఎదుటి వారికి చెప్పే హక్కు మనకు వస్తుంది. కాబట్టి సరేలే, రెండో వారమే కదా అయ్యింది, పదహారు శుక్రవారాలు పూర్తి అయిపోయాక అప్పుడు వీడియో చేద్దాము అని చెప్పి ఇప్పటి వరకు నేను చేయలేదన్నమాట. అయితే ఈ పదహారు శుక్రవారాలు ఏ విధంగా చెయ్యాలి ఏంటి అనేది చెప్తున్నానండి. అయితే ఈ పదహారు శుక్రవారం కామాక్షి పూజ అంటారండి దీన్ని. కామాక్షి అమ్మవారి దీపాలు వెలిగించాలి మనము. అయితే పదహారు శుక్రవారాలు ఎలా చేయాలి అంటే ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క దీపాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. పదహారో రోజు వచ్చే పదహారో శుక్రవారం వచ్చేసరికి పదహారు దీపాలు అవుతాయి అన్నమాట. అయితే ఈ పదహారు శుక్రవారాలు ఏ విధంగా చెయ్యాలి అంటే చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా. ఏం లేదు, మనం స్పెషల్గా మంత్రాలు చదవాలి, శ్లోకాలు చదవాలి, లేకపోతే సపరేట్గా పీట పెట్టాలా, ఏమైనా నియమాలు ఉంటాయా, ఏమీ లేవు. మీరు శుక్రవారం ఎలాగో వారం వారం శుక్రవారం మనం పూజ చేసుకుంటాం. ఎవరి మనసుకు తగ్గట్టు వారు, ఎవరి ఓపిక తగ్గట్టు వాళ్ళు ఎలాగో శుక్రవారం శుక్రవారం కంపల్సరీ పూజ చేసుకుంటాం కదా. ఆ పూజతో పాటే ఆ కామాక్షి అమ్మ ఫోటో ఉంటే ఫోటో, లేకపోతే పసుపు ప్రమిదన చేసుకుని పసుపు ముద్దను చేసుకుని అమ్మవారిని అందులోకి ఆవాహించుకుని ఈ దీపాలను అయితే పెట్టుకోవాలంతే. దీపాలంటే మనకి ఫస్ట్ వారం సపోజ్ ఈ రోజు నేను మొదలు పెట్టుకున్నానండి, ఈ శుక్రవారం ఒక దీపం పెడతాం, రెండో శుక్రవారం రెండో దీపం అనమాట. అంటే ఈ దీపము నెక్స్ట్ ఈ వారం పెట్టుకున్న దీపము రెండు కలిపి రెండు దీపాలు వస్తాయి. మూడో శుక్రవారానికి మూడు దీపాలు వస్తాయి అనమాట. అంటే ఫస్ట్ పెట్టుకున్న వారం దీపము, తర్వాత వారం పెట్టుకున్న దీపము, ఇప్పుడు మనం మూడో వారం పెట్టుకున్న దీపము, అలాగా మూడు దీపాలు వస్తాయి అనమాట. అలాగా ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. పదహారు శుక్రవారాలు వచ్చేసరికి పదహారు దీపాలు వస్తాయి. ఇంకా దీపాలు వచ్చేసరికి ప్రమిదలోనే పెట్టాలా అన్నది ఏం లేదండి. మీకు ఒకవేళ ఇత్తడివి కుందులు ఉంటే కుందుల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి మట్టి ప్రమిదలు అయితే అందరికీ వీలుగా ఉంటుంది, కుదురుతాయి. అన్ని ప్రమిదలు, అన్ని దీపాలంటే మన దగ్గర ఎలాగో ఉండవు కదా అన్ని కుందులంటే. కాబట్టి నేనైతే మట్టి ప్రమిదలను అయితే తెచ్చుకున్నానండి. మట్టి ప్రమిదలే నేను ఒకసారి తెచ్చేసుకున్నాను అనమాట. అంటే ఈ శుక్రవారం ఈ పూజ గురించి విన్నాను, ఇంక మళ్ళీ శుక్రవారమే స్టార్ట్ చేస్తాను. అంటే రేపు పొద్దుట శుక్రవారము రేపు చేసుకుంటాను పూజ అన్నప్పుడు వెళ్ళి పదహారు దీ ప్రమిదలు తెచ్చేసుకుని ఒక కవర్లో పెట్టుకున్నాను.
ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రమిదిని తీసుకుంటూ వచ్చాననమాట. అలా పదహారు ప్రమిదలు అయిపోయినాయి. అలాగా పదహారు దీప పదహారు ప్రమిదలు పక్కన పెట్టుకోండి. ఏ కొత్తవే ఉండాలన్న రూల్ లేదండి. నేనైతే కొత్తవి తీసుకున్నాను, ఎందుకంటే మా దేవుడి గుడి చిన్నది, దానికి తగ్గట్టు అన్ని ప్రమిదలు ఒకే టైప్లో ఉంటే బాగుంటుంది కదా. నెక్స్ట్ నా దగ్గర అన్ని ప్రమిదలు కూడా లేవు పాతవి. ఇంకా అందుకనే ఏం చేశానంటే నేను కొత్తవి తెచ్చేసుకుని పదహారు ప్రమిదలు ఓ పక్కన పెట్టుకుని వారం వారం ఆ ప్రమిదలు తీసుకుని పూజ చేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పాతవి ఉన్నాయి అనుకుంటే గనక పాతవి శుభ్రంగా పదహారు ప్రమిదలు పక్కకు పెట్టుకోండి. శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకుని అవి ఒక కవర్లో పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. వారం వారం ఆ ప్రమిదలను తీసుకుని పెంచుకుంటూ వెళ్ళండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రమిద అనమాట. అలా పెంచుకుంటూ వెళ్ళాలి. కామాక్షి దీపాలు అంటారనమాట వీటిని. చాలా మంచిదండి. మనం మనకి ఏదన్నా తీరలేని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఏదన్నా తీరలేని కోరిక ఉన్నా, ఏదన్నా సంథింగ్ ఏదన్నా అనుకున్నది అవ్వట్లేదు, పనులు ముందుకెళ్ళట్లేదు అనుకున్న ఏమన్నా ఉంటే గనక ఖచ్చితంగా మీరు మనస్సు పెట్టి నమ్మకంతో చెయ్యండి, చాలా నెరవేరుతుంది అనమాట. అయితే ఈ ప్ర ఒకవేళ పదహారు శుక్రవారాలంటే అమ్మో పదహారు శుక్రవారాలు చేయగలదమా అనుకోవద్దు. నేను ఫస్ట్లో అలాగే అనుకున్నాను, కానీ ఇట్టే గడిచిపోయి నాకైతేను. అదొకటి పదహారు శుక్రవారాలు కంటిన్యూగా చేసేయాలి అన్న రూల్ కూడా లేదండి. మనకి సపోజ్ ఫస్ట్ శుక్రవారం చేసుకున్నాం ఒక దీపం పెట్టుకుని, రెండో శుక్రవారం రెండో దీపం పెట్టుకుని చేసుకున్నాం, మూడో శుక్రవారం వచ్చేసేసరికి ఏదో సమ్ అడ్డొచ్చి ఆ వారం మనం పూజ చేసుకోవడం కుదరలేదు. కాబట్టి మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి రావాలా లేకపోతే పూజ ఆపేయాలా అన్నది కూడా లేదు. ఆ వారం స్కిప్ చేసేసి మళ్ళీ వారం కంటిన్యూ చేసేసుకోవడమే మూడో వారం కింద. అలా మనం ఏదన్నా అడ్డు వస్తే గనక ఆ వారాన్ని వదిలేసి మిగిలిన వారాలు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి అంతే. అంతేగాని ఒక వారం అడ్డు వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ ఫస్ట్ నుంచి రావడం లేకపోతే పూజ మానేయడం అలాంటివి చేయకూడదండి. అది స్కిప్ చేయడమే. ఒక వారం కుదరకపోతే మళ్ళీ వారం అలా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. నేనైతే డిసెంబర్ నెలలో స్టార్ట్ చేశాను ఫస్ట్ వారం, మే నెలలో అయ్యిందనమాట. నాకు కూడా నాలుగు నాలుగైదు వారాలు అనుకుంటా కుదరలేదు, కొంచెం కొంచెం అడ్లొచ్చి అలాగనమాట. అలాగా మీకు ఏ విధంగా అనిపిస్తే అలాగంటే సపరేట్గా దీనికి సంబంధించి ఏదన్నా మంత్రాలు చదవాలేమో లేకపోతే ఇంకేమైనా నియమాలు ఏమన్నా ఉంటాయేమో అని అయితే అస్సలు ఆలోచించవద్దు. మనకి ఏటొచ్చి కామాక్షి అమ్మవారి ఫోటో పెట్టుకోవడం లేదా పసుపు ముద్దను పెట్టుకోవడం, దీపాలు పెట్టుకోవడం, వారం వారం ఒక్కొక్క దీపం పెంచుకుంటూ వెళ్ళడం, ఇంతే. నెక్స్ట్ ప్రసాదం కూడా నేనైతే ఇక్కడ పరమాన్నం వండుతున్నానండి. నేను వారం వారం కూడా ప్రసాదం ఏ చెయ్యాలి అన్న రూల్ కూడా దీనికి లేదు. మీరు వారం వారం కొంతమంది కొబ్బరికాయ కొట్టుకుంటారు, కొంతమంది ఏమో అరటిపళ్ళు పెట్టుకుంటారు, కొంతమంది సిప్స్ పెడతారు. అలాగా మీ ఇష్టం అనమాట. మీరు ఏ ప్రసాదం పెట్టినా పర్లేదనమాట. ఆ ప్రసాదమే పెట్టాలి, ఆ విధంగానే వండాలి అన్న రూల్ కూడా లేదు. నేను ఎందుకు పరమాన్నం వండుతున్నానంటే పదహారో రో వారం కాబట్టి, చివరి వారం కాబట్టి నాకు ఎందుకు పరమాన్నం వండాలనిపించింది, అందుకు పెడుతున్నాను. నేను ఫస్ట్ వారం పెట్టానండి పరమాన్నం, మళ్ళీ లాస్ట్ పదహారో వారం పెడుతున్నాను అనమాట. ఈ మధ్యలో కూడా నేను ఒక్కొక్క రోజు పానకం పెట్టేదాన్ని, ఒక్కొక్క రోజు సలివిడి వడపప్పు పెట్టేదాన్ని, ఒకరోజు బెల్లం ముక్క పెట్టేదాన్ని, ఒకరోజు ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టేసేదాన్ని.
ఒకరోజు కేసరి పెట్టేదాన్ని. ఈ విధంగా అనమాట. నేను నాకు శుక్రవారాలు ప్రసాదాలు చేయడం అలవాటు కాబట్టి చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఏమీ లేదు, నాకు ఏమీ కుదరదు అనుకుంటే ఫ్రూట్స్ పెట్టండి. ఫ్రూట్స్ కూడా లేకపోతే కనుక డ్రై ఫ్రూట్స్, ఇంక ఏమి కుదరవు అనుకుంటే కనుక పాలు కాస్త పెట్టొచ్చండి నైవేద్యం. ఒకవేళ పాలు కూడా కుదరవు అనుకుంటే గనక బెల్లం ముక్క బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టొచ్చు అనమాట. అలాగా మనం శుక్రవారం పూజ ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అంతే. ఎటొచ్చి మనకి దీపాలు పెట్టుకుంటాము, అమ్మవారి ఫోటో పెట్టుకుంటాం కామాక్షి దేవిది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తాంబూలం అనమాట. చాలామంది మామూలుగా పూజలు వ్రతాలు అప్పుడే తాంబూలం పెడతారు. శుక్రవారం శుక్రవారం మామూలుగా తాంబూలం పెట్టరు. కానీ ఈ పూజ మటు కొంచెం మీరు తాంబూలం పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి కామాక్షి దేవిని పిలిపి మనం ఆవాహించి పూజ కట్ట చేసుకుంటాం కాబట్టి తాంబూలం మట్టుకు కంపల్సరీ అమ్మవారి దగ్గర తాంబూలము పూజ అంతా కంప్లీట్ అయిపోయాక రెండు అరటిపళ్ళు, వక్క, చిల్లర రూపాయలు పెట్టేసుకుని అమ్మవారి దగ్గర పెట్టేసుకుని అమ్మవారికి అక్షంతలు వేసి పూజ చేసుకుంటాం కదా, ఆ అక్షంతలు తీసుకుని నెత్తి మీద వేసేసుకోవడమే. మనకి తాంబూలం మట్టికి పెట్టుకోండి. అంటే కంపల్సరీ కూడా కాదు, మీ దగ్గర అది కూడా లేకపోతే అయ్యో లేదు అనొద్దు. కాకపోతే ఫస్ట్ వారం తాంబూలం పెట్టామంటే ఇంకా వరుసగా పదహారు వారాలు తాంబూలం పెట్టుకోవాలి. ఒకవేళ బాబాయ్ తాంబూలం కూడా నాకు అందుబాటులో లేదు, నాకు దొరకదు అనుకుంటే కనుక ఏం పర్లేదండి. లేని దాని గురించి ఆలోచించొద్దు, ఉన్న దాంట్లోనే చేసుకుంటాకి ట్రై చేయండి. ఇంకోటి నా దగ్గర కామాక్షి అమ్మవారి ఫోటో లేదు, ఏ నేను అనుకున్నాను అనుకోగానే చే మొదలు పెట్టేశాను కదా పూజ, అయితే తెచ్చుకునే టైం కూడా లేదు. తర్వాత తెచ్చుకుందాము అనుకున్నా సరే నాకు ప్లేస్ లేదనమాట. ఇంకా ఫొటోస్ తెచ్చుకొని అక్కడ ఎట్టాలా ఇక్కడ ఎట్టాలని ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి పసుపు ముద్దను చేసుకున్నాను. పసుపు ముద్దను చేసుకుని అమ్మవారి కామాక్షి రూపంగా పసుపు ముద్దను చేసుకుని ఈ పసుపు ముద్దకే కామాక్షి పెట్టుకుంటున్నాను అనమాట నేను. ఒకవేళ మీ దగ్గర ఫోటో ఉంటే కనుక అమ్మవారి ఫోటో అమ్మవారి ఫోటో పెట్టుకుంటే కనుక ఇలా పసుపు ముద్ద చేయవసరం లేదు. నా దగ్గర లేదు కాబట్టి అమ్మవారి ప్రతిరూపంగా నేను పసుపు ముద్దను చేసుకున్నాను అనమాట. ఈ విధంగా అనమాట. ఇంకా విఘ్నేశ్వరుడు అవి ఏం అవసరం లేదు, ఎందుకంటే వినాయకుడు ఎలాగో మన దేవుడి గుళ్ళో ఉంటారు కదా, కాబట్టి మనం ఎలాగో దీపం పెట్టి వెలిగించుకున్నప్పుడు వినాయకుడిని తలుచుకుంటాము. నెక్స్ట్ కామాక్షి అమ్మవారిని పూజించుకోవడం అంతే. మనం ఎలా మీకు ఎలా నచ్చితే అలా పూజించుకోవచ్చండి. మీరు శుక్రవారం శుక్రవారం చేసే పూజే, ఏమి స్పెషల్గా ఏమీ చెయ్యవసరం లేదు. కాకపోతే దీపాలు పెరుగుతాయి అంతే. ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపం, అలా పదహారు శుక్రవారాలు వచ్చేసరికి పదహారు దీపాలు వస్తాయి. ఆ దీపాల ప్రమిదలకు సంబంధించి కూడా నేను చెప్పాను, కొత్తవే ఉండాలన్న రూల్ లేదు, పాతవి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే పదహారు దీప ప్రమిదలు ఓ చోట శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఆ విధంగా అనమాట. అలా పెట్టేసుకుని చక్కగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపం పెంచుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళి చక్కగా దండం పెట్టుకునేటప్పుడు ఆ దీపాలు వెలిగించుకోవడమే. అదొకటి. ఏకాత్రలు మనం డైలీ చేసుకునే ఏకాత్ర కాకుండా ఈ దీపాలు వేరేగా ఉండాలండి. ఇంకోండి సపోజ్ నేను చేస్తున్నాను చూసారా, అది నేను వారం వారం వెలిగించుకునే ఏకాత్రి. అది కాకుండా అనమాట, అది కాకుండా దీపాలు మీకు పదహా ఒక్కొక్క దీపం పెంచుకుంటూ వెళ్ళాలి. మనం ఎప్పుడు వెలిగించుకునే ఏకాత్రులు కొంతమంది రెండు వెలిగించుకుంటారు కదా, ఆ రెండు ఏకాత్రులు కాకుండా అమ్మవారి దీపం, కామాక్షి దీపం ఒకటి సపరేటు. రెండో వారం ఈ పాత దీపము, ఈ కొత్త దీపము రెండు, మళ్ళీ తర్వాత మూడో వారము మూడు దీపాలు, నాలుగో వారం నాలుగు దీపాలు, అలా పెరుక్కో పెరుగుతూ వెళ్తాయి అన్నమాట. పదహారు శుక్రవారాలు వచ్చేసరికి పదహారు దీపాలు వస్తాయి అమ్మవారికి సంబంధించి. నాకు దేవుడి గది చిన్నది మూల నేను ఇలాగా ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. అంటే కింద ఒక ఐదు, పై పైన ఆ పైన ఆ విధంగా పెట్టుకున్నాను నేను, చిన్న చిన్నవే కాబట్టి. ఒకవేళ మీకు ఇలా పెట్టుకోవడం కుదరదు, మా దేవుడి గది ఇంకా చిన్నదండి, అసలు దీపం పెట్టుకోవడమే కుదరదు, ఇన్ని దీపాలు ఎలా పెట్టాలి ఏంటి అని కూడా అనుకో అవసరం లేదండి. మనకి ఒక ప్లేట్లో, నేను ఇందాక ఫస్ట్లో ప్లేట్లో పెట్టాను చూసారా, అలా ప్లేట్లో పెట్టేసుకుని ఆ ప్లేట్లోనే వెలిగించేసుకుని అమ్మవారికి చూపించేసి ఆ ప్లేట్ కింద పెట్టేసుకోండి దేవుడి దగ్గర, దేవుడి గుడి పక్కనంట పెట్టేసుకోవడమే. ఆ ప్రమిదలు ఆ ప్లేట్ని అనమాట, అంటే దీపాలు ఉన్న ప్లేట్ ఆ పక్కన అమ్మవారికి చూపించేసి పక్కన పెట్టుకోవచ్చు. ఒకవేళ ప్లేస్ ఉంటే కనుక ఇలా చక్కగా పెట్టుకోండి. నాకు ప్లేస్ లేకపోయినా సరే నాకు కావాలని చెప్పి ఈ విధంగా ప్లాన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి నా పూజ. అమ్మవారి పసుపు ముద్దలో చూసారా పువ్వుల మధ్య ఎలా ఉన్నారో. మాకైతే పువ్వులు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి అమ్మవారి కామాక్షి అష్టోత్తరం ఉంటుందండి. అష్టోత్తరంతో అమ్మవారి పువ్వులతో పూజ చేశాను నేను అమ్మవారికి. ఒకవేళ మీకు పువ్వులు లేకపోతే కనుక ఏం కంగారు పడవసరం లేదు, అక్షింతలతో చేసేసుకోండి. అక్షింత అష్టోత్తరం చదువుకుంటూ అక్షింతలు వెయ్యండి. అష్టోత్తరం కూడా ఎలా చదవాలి ఏంటి, నాకు చదవడం రాదు అనుకుంటే గనక ఏం చదవవసరం లేదండి. అమ్మవారి కామాక్షి దేవే కాబట్టి మీకు తెలుసు కాబట్టి ఆ తల్లి పేరు తలుచుకుంటూ అక్షింతలు పసుపు కుంకుమ వేసేసుకోండి. ఎలా అష్టోత్తరం చదువుకోవాలనుకుంటే గనక మనకి గూగుల్లో ఉంది, యూట్యూబ్లో ఉంది, ఏం సెర్చ్ చేసి చూసుకోండి. ఒకవేళ చదవడం రాదు అనుకునే వాళ్ళు ఆ అమ్మవారి అష్టోత్తరం యూట్యూబ్లో పెట్టుకుని ఇంటూ ఆ అమ్మవారికి అయితే అక్షంతలతో కానీ పువ్వులతో కానీ అర్చన చెయ్యండి, సరిపోతుంది. ఆర్భాటాల కింద ఏం చేయవసరం లేదు, సింపుల్గా అయిపోతుందండి. ఏ పనన్నా సరే మనం అనుకుంటేనే చేయగలుగుతాం, కానీ పూజ విషయంలోనండి మనం అనుకుంటే అయిపోదు, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే అమ్మవారి పూజ చేయగలుగుతాము. అది మట్టికి నిజం అనమాట. ఒకవేళ చేద్దాము.
కాబట్టి చెయ్యాలని అనుకుని అమ్మవారి దయతో చేయడానికైతే ట్రై చేయండి వీలైనంత వరకు కూడాని. నాకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారితో కూడా పదహారు శుక్రవారాలు కంప్లీట్ అయిపోయినాయి అమ్మ, పూర్తి చేసేసుకున్నాను అని చెప్పి దండం అయితే పెట్టేసుకున్నాను. పూజ చేసినప్పుడు అయితే వీడియో తీయలేదండి, డిస్టర్బెన్స్ కింద ఉంటుందని చెప్పి. పూజ అంతా అయిపోయాక వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఈ గోడ తాంబూలం అన్నీ పెట్టుకున్నాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.